కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనతో చిన్న ముఖాముఖి.
నమస్కారం అండి కడప ప్రజలందరికీ.
మురళీకృష్ణ గారు, అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కడపలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఆయనలో మార్పు గతంలో మీరు చూశారు, ఏదో సాక్షి ఛానళ్ళు నేషనల్ ఛానల్తో మాట్లాడేవాడు. ఈరోజు నేను ఆయన మొదటిసారి రెండు వేల ఆయన పార్టీ పెట్టింది పదకొండు తర్వాత మొట్టమొదటిసారి నేను మైకులు చూడడం. ఎందుకంటే జగన్లో మార్పు వచ్చింది. మార్పు అంటే అధికారం కోల్పోయిన తర్వాత అహంకారంతో ప్రజలను ప్రెస్సును ఎవరిని కానీ అతను పట్టించుకుంటూ ఉండేవాడు కాదు. అది గుర్తుపెట్టుకోండి, ప్రజలు అనుకుంటే ఎవరినైనా పైనుంచి కిందికి దించుతారు. మనమేం ఒక స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలోనో మినిస్టర్ స్థాయిలోనో ఎమ్మెల్యే స్థాయిలో కూర్చోబెడతానే మన కళ్ళు నెత్తికి కూర్చోకూడదు. ప్రజలు అనేవాళ్ళు ఎప్పటికైనా డీసెంట్ చేస్తారు. నీకు అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రిని చేస్తే నువ్వు ప్రజలకు సమాధానం చెప్పకుండా ఎక్కడ ఒక ప్యాలెస్లో కూర్చొని ప్రతిపక్షాల ఏ రోజైతే మీరు మొట్టమొదటి అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక కూల్చేయడం గురించి మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి మీకు పతనం స్టార్ట్ అయింది. ఈరోజు అటువంటి మార్పు ఈరోజు చిన్న ఎవరో ఒక దెబ్బ తగిలితే కార్యకర్తల మీద దాడి చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే అడుగుతున్నాం, మీ మనస్సాక్షి పెట్టుకోండి. ఒక వేల కోట్లకు అధిపతి, ఒక అమర్ రాజా కంపెనీ ఎండి, ఒక ఎంపీ, అతన్ని మీరు కొట్టారు, కొట్టించారు, కొట్టారు పోలీసుల ద్వారా. ఒక రఘురామకృష్ణరాజు వేల కోట్లకు అధిపతి, ఒక ఎంపీ, మీ పార్టీలో గెలిచిన వ్యక్తి మీకు సలహాలు ఇస్తా అంటే తట్టుకోలేక మీరు అతన్ని కొట్టించారు. అట్లా ఎంతోమంది మా వాళ్ళు పోతే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారానికి పోయినప్పుడు వాళ్ళని దాడులు చేయించారు, మా పార్టీ ఆఫీస్ దాడి చేయించారు, మా కార్యకర్తలు ఎంతోమందిని చంపించారు, మా కార్యకర్తలు బలి తీసుకున్నారు. అధికారం వచ్చి ఇరవై రోజులు కాలేదు, మీరు ఏం మాట్లాడుతున్నారో? మీరు ఈరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే మీకు సిగ్గున్నా ఉండదే? ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే మీకు సిగ్గు ఉండాలి ఫస్ట్. ఇరవై మూడు మంది ఎంపీలు పెట్టుకొని ఏ రోజు కానీ మీరు పా పార్లమెంట్లో ఒక్కరోజు కానీ ప్లే కార్డు కానీ ప్రదర్శించిన వాళ్ళు, మేము వచ్చి ఇరవై రోజులు అధికారం లేక వస్తేనే మేము ప్రత్యేక హోదా అడగాలని చెప్పి మీ సాక్షి ఛానల్లో మీరు చెప్తా ఉంటారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు మీ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అసహించుకుంటారు. ఎందుకంటే ఒకటి, ప్రజల పక్షాన ఎప్పుడైనా పోరాడాలనుకున్నప్పుడు ఆ ప్రజాపక్షం ఎట్లుండాలంటే ప్రజలకు సంబంధించిన ఇష్యూ అవుతుంది. మీరు ఏ రోజు కానీ ప్రజలకు సంబంధించిన ఇష్యూ ఎక్కడే కానీ తాలే. మీరు తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ప్రజలకు ఒక చెత్త మీద పన్ను, ప్రజలకు తాగి చనిపోయే మందు, కోట్ల రూపాయలు ఇసుక మద్యము దీనిలో కోట్ల రూపాయలు మీరు దోచుకున్నారు. ఆ దోచుకునే అధికారుల ద్వారా ఈరోజు చూశారు మైనింగ్ మాఫియా ఏమి ఎక్కడైతే కొండలు ఉన్నాయో ఆ కొండలు పూర్తిగా కరిగించారు. గంజాయి మీ రాష్ట్రంలో ఇంతకుముందు గంజాయి అంటే తెలిసేది కాదు. ఈరోజు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల యువత చెడిపోతానికి కారణం మీరే. ఆడపిల్లలు కానీ మీరు ఈ డ్రగ్స్ ఈ గంజాయికి బానిస చేశారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ పార్టీలో ఉండే కార్యకర్తలు మనసాక్షిగా మీరు కూర్చోబెట్టి వాళ్ళను ఒక్కసారి మీరు వాళ్ళ ముఖాముఖి చర్చిస్తే మీరు చేసిన కార్యకర్త మీరు చేసిన తప్పులను మీ కార్యకర్తలు ప్రశ్నిస్తారు, మేము ప్రశ్నించాల్సిన అవసరం లేదు. అందుకు మీరు ఇప్పటికైనా ఒకటే ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికారం ఉన్నప్పుడు ఈరోజు పోయి ఈరోజు నేను వస్తాడా ప్రజలకు పోరాడతాను, మూడు రోజులు కడప జిల్లాలో ఉంటా అంటే మూడు రోజులు కడప జిల్లాలో కాదు, మీరు ఎన్నిసార్లు కడప జిల్లాకు వచ్చినప్పుడు ఎక్కడ మీకు మీ కార్యకర్తలకు మీరు టైం ఇల్లే, మీ ఎమ్మెల్యేలకు మీ టైం ఇల్లే, మీ మంత్రులకు మీ టైం ఇల్లే, అధికారులతో కూర్చొని ఎక్కడ ప్యాలెస్లో కూర్చొని మీరు రాజ్యం వెలిపించారు.
ఒక్క నిమిషం అన్న, వస్తున్నా ఆగు. దూరం రాలే రాలే.
అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అనేది మీకు ఫ్యూచర్ లేదు. మీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారంటే నెక్స్ట్ మీకు భవిష్యత్తులో జైలే తప్పక వేరే అవకాశం లేదని తెలియజేసుకుంటున్నాను.
మురళీకృష్ణ గారు, కాపు కార్పొరేషన్ చైర్మన్గా గ్రేటర్ రాయలసీమ వ్యాప్తంగా మీ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. బలిజ సంఘాలు కూడా మీకే మద్దతు తెలుపుతున్నాయి. దీనిపైన మీరేమంటారు?
చూడండి, నా నా ఒక పోరాటము నాకేదో కాపు కార్పొరేషన్ చైర్మన్ కావాలని కాదు. గతంలో నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ కడప నియోజకవర్గంలో వచ్చినప్పుడు కలిశాను. ఆ రోజు కానీ నేను ఒకటే చెప్పాను, ఆయన వచ్చి బలిజ కార్పొరేషన్ చేస్తాము, మీరు చైర్మన్గా ఉండండి చాలామంది అడిగారు నన్ను. నేను ఆ రోజు చెప్పాను, మా కులాన్ని కార్పొరేషన్ చేసి రెండుగా కాపులను మమ్మల్ని డివైడ్ చేయొద్దండి, మాకు కేంద్రం ఇచ్చిన ఐదు పర్సెంట్లో ఇంకా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఐదు పర్సెంట్లో ఇంకా రెండు శాతం పెంచి ఇవ్వండి, మాకు కొన్నిసార్ల బలిజలు బీసీలో ఉన్న సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు, గాజుల బలిజ, పూసల బలిజ, పెరిగే బలిజ, ఇటువంటి కృష్ణ బలిజ, ఇటువంటి బలిజలు అని చెప్పి నేను ఆ రోజు పోరాడడం జరిగింది. తర్వాత ఒకటే ఒకటి నేను చెప్పింది ఒకటి, ఈరోజు కాపులకు అక్కడ మంత్రి పదవులు ఇచ్చారు, ఈ రాయలసీమలో నారాయణ గారికి ఒకరికే ఇచ్చారు. నేను చెప్పేది ఒకటే ఒకటి, మా చంద్రబాబు నాయుడు గారికి మా లాంటి వాళ్ళము మాకైతే డబ్బు మీద ఆశ లేదు, పదవి మీద ఆశ లేదు. ఆ పదవి ఇస్తే మా కమ్యూనిటీకి న్యాయం చేసి తెలుగుదేశం పార్టీ ఏ పథకాలు పెట్టిందో ఆ పథకాలు ప్రజల్లోకి, కాపులకు పెట్టిన పథకాలను ప్రజల్లోకి పోయి బలిజ కులస్తున్న ఓట్ బ్యాంకు నెక్స్ట్ ఐదేళ్ళకు పెంచే అవకాశం ఇస్తే మేము ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఎవరికో కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చేసినారంటే వాళ్ళ ఏదో అక్కడ కూర్చుంటారు, ఆ నియోజకవర్గం నుంచి బయటికి రాదు. అది కాదు, కాపులకు ఒక కార్పొరేషన్ వేసిన తర్వాత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎన్ని పథకాలు ఇస్తుంది, ఎక్కడెక్కడ ఇస్తుంది, ఏంటని ప్రతిరోజు మన ప్రజలకు పోయి ప్రతిసాట ఎక్కడైతే బలిజలు కాపులు ఉన్నారో అక్కడ చెప్తే అది పోతుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ విధంగా జరగలేదు. వాళ్ళు ఎక్కడెక్కడ రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు, కానీ ఎక్కడ మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం అయితే రామాంజులు అనే అతనికి ఇచ్చినారు, కానీ ప్రచారం అయితే చేయలేదు. అందుకే కాపుల బలిజలు ఆ రోజు పూర్తిగా పార్టీకి ఓటమి చెందారు. ఏమి దాన్ని ఇప్పుడు దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు మేము ఒకటి అడుగుతున్నాం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాపులకు ఇచ్చినారు కాబట్టి మాకు బలిజలకు ఇస్తే కన్నా మాలాంటి వాళ్ళం అయితే కన్నా పార్టీకి లాయాలిగా ప్రజలకు ఏం పథకాలు కావాలనో మా కాపులకు ఏం కావాలో మిమ్మల్ని అడుగుతాము, మీకు చెప్తాము, అట్లే మా కమ్యూనిటీ కానీ చెప్తాము. అందుకు ఎందుకంటే నేను గతంలో నుంచి మీకు తెలుసు బలిజల కోసం పోరాటం చేస్తూనే ఉండా. బలిజల కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీటింగ్ పెట్టినప్పుడు కానీ అందరూ ఆ రోజు రాయారెడ్డిని రాసిరెడ్డిని పోగొడుతుంటే నేను మైక్ తీసుకుని ఆ రోజు చెప్పాను, అయ్యా బలిజల బానిసలు కాదు మీకు, కానీ మాకెక్కడ మీ వైసీపీలో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కానీ ఎంప్లాయీస్లో కానీ ప్రతి దాంట్లో మాకు చిన్న చూపు చూశారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డిని మొట్టమొదటి నిలబెట్టింది నేనే. అందుకు నేనేం చెప్తున్నా అంటే మా లాంటి వాళ్ళకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము బలిజల కోసం కొట్లాడతాం, కాపుల కోసం కొట్లాడతాం. అంతేగాని మాకైతే దేవుడు లక్షణంగా డబ్బులు ఇచ్చారు, మేము ఇంతకుముందు కానీ పదవులు చేశాము, ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పిస్తే ఖచ్చితంగా ప్రజల కోసం అయితే ఆ పదవి తీసుకున్నారని నేను సిద్ధంగా ఉన్నాను.
మురళీకృష్ణ గారు, ఇటీవల జరిగిన కడప కార్పొరేషన్ స్టాండింగ్ కౌన్సిల్లో కడప ఎమ్మెల్యే అయిన మాధవిరెడ్డి గారు, అలాగే కమలాపురం శాసనసభ్యులైన పుత్తా చైతన్యరెడ్డి గారు ప్రజా సమస్యల మీద మాట్లాడినారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
చూడండి, మాధవరెడ్డి గారు గతంలో వీళ్ళు పూర్తిగా అప్పటి శాసనసభ్యులు, అప్పుడు మేయర్ వాళ్ళు గారు గతంలో వీళ్ళు పూర్తిగా అప్పటి శాసనసభ్యులు, అప్పుడు మేయర్ వాళ్ళు కార్యకర్తల కోసం ఎనిమిది పర్సెంట్ ఫండ్ అని చెప్పి కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేశారు. అవన్నీ కమిషనర్ గారు అవి టెండర్ పెంచకుండా వితౌట్ టెండర్లో మామూలుగా నామినేషన్ వర్కుల ద్వారా పెట్టే చేశారు. అవన్నీ ప్రశ్నించారు. కొన్ని వర్కులు అయితే రద్దయ్యాయి. మా ఎమ్మెల్యే గారికి మాధవరెడ్డి గారికి పూర్తి అవగాహన ఉంది. చాలా ఏరియాలో ఇంకోటి ఏమంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టిన వాస్తవం అయితే డబ్బు అయితే వాస్తవం. ఎందుకంటే మీరు చూశారు కొన్నిసార్లు ఆ పొట్టి శ్రీరాముల దగ్గర ఇట్లా సెంటర్లో డివైడింగ్ ఇట్లా చేస్తారు, క్లాస్ చేస్తారు, పెద్ద సర్కిల్స్ కడతారు, మళ్ళీ పాల్గొడతారు. మున్సిపల్ హై స్కూల్ దగ్గర కానీ చేస్తారు, పాల్గొట్టారు. అలాగే మన మార్కెట్ యార్డ్ కాడ ఇప్పుడు కానీ చూస్తూనే ఉంటారు, ఇప్పుడు పాల్గొడుతూనే ఉంటారు. మన లక్షంగా థియేటర్ దగ్గర ఇప్పుడు కానీ కాలువ నిర్మిస్తారు. ఆ కాలువ పైన ఇప్పుడు ఆ పక్క ఎన్క్లోజ్మెంట్ పెట్టి ఈ పక్క పది అడుగులు ఆ పక్క కాలువ తీసుకుంటే బాగుంటుంది. కానీ మెయిన్ రోడ్డు నుంచే కాలువ తీసుకుంటారు. అంటే స్లాబ్ వేసిన తర్వాత రేపు ఇరవై టన్నులు ఇరవై టన్నులు లారీలు పోతే కుప్పకూలిపోతాయి. టౌన్లో కానీ అనేక చోట్ల ఇప్పుడు మార్కెట్ యార్డ్ రూట్లో కానీ కాలువ నిర్మిస్తారు, దాన్ని స్లాబ్ వేస్తారు. ఓకే, స్లాబ్ వేసిన తర్వాత లారీలు వస్తాయి. ఆ లారీలు పెద్ద పెద్ద టన్నేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ కాలువ మీద స్లాబ్ అనేది నిలబడదు. ఇంజనీర్లు ఎవరో అవగాహన లేని ఇంజనీర్లు ఉన్నారు. ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి కమిషనర్ గారు, ఇది మీ సొంత ప్రాపర్టీ, సొంత ఏరియా కాదు ఇది. మీరు ఆలోచించాలా.
అది నిలబడుతుందా నిలబడదా అనేది అవన్నీ ఎక్కడ మీరు ఎవరైతే మాట వాళ్ళ ఇంజనీర్ మాట అన్ని మీరు వేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రజాదరణ చాలా దుర్వినియోగం అయిపోయింది వైసీపీ ప్రభుత్వంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు పెట్టే ప్రతి పైసా ప్రజల డబ్బు, ఆ ప్రజల డబ్బును తీసుకొని మీరు ఖర్చు పెట్టాలా? ఎందుకంటే అక్రమ నిర్మాణాలు మీరు చూశారు. మేము ఎన్నో మన మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ కానీ సస్పెండ్ చేయాలని కోరా. వాస్తవంగా ఎందుకు కోరారంటే సామాన్యులకు ఒక న్యాయము, వీళ్ళకు ఒక న్యాయం అని చెప్పి నేను చెప్పాను. దాంట్లో కలెక్టర్ గారు అయితే ట్రాన్స్ఫర్ అయ్యారు. కానీ ఆయన ఎక్కడ పోయినా కానీ ఆయన ఎక్కడెక్కడ ఫండింగ్ ఇచ్చాడో ఏం జరిగిందో దానిపైన విజిలెన్స్ డీజీ గారికి ఒక లెటర్ పెట్టాము. దానిపైన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన ఎక్కడున్నా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు కానీ మున్సిపల్ చైర్మన్ కంటే మీరు చూశారు, మా మంత్రి సాక్షాత్ మా మంత్రి నారాయణ గారు కడపలో అక్రమ లేఅవుట్ల పైన విచారణ జరిపించారు. ఆయనే చెప్పాడు. అంటే మంత్రి గారికే తెలిసింది కడప నెల్లూరు నియోజకవర్గంలో. అంటే మీరు ఈ ఆంధ్రప్రదేశ్లో సీఎం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి జిల్లాలో అక్రమ లేఅవుట్లను పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఒక్కొక్క బిల్డింగ్ కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు వైసీపీ నాయకులు అమాయక ప్రజలకు అమ్ముతా అంటే మున్సిపల్ కమిషనర్గా మీరు ఏ విధంగా ప్లానింగ్ ఇచ్చారు? మీ ప్లానింగ్లో ఉన్న మీరు సిపిలు కానీ మీ అక్కడ ఉన్న చిన్న వ్యక్తిగత కన్నా మీ ఎవరైతే ఉన్నారో మీ ప్లానింగ్ ప్లానింగ్ ఆఫీసర్లు సచివాలయాల్లో వాళ్ళు వచ్చేసి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై లక్షల రూపాయలు వసూలు చేసుకోవడం సరిపోయింది. ఇటువంటి దానిపైన ఇప్పటికైనా మీరు అక్రమ లేఅవుట్ల పైన మంత్రి నారాయణ పెట్టారు, దానిపైన విచారణ జరుపుతారు. దాంట్లో ఎవరున్నా చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మేము కానీ అప్పటి నుంచి పోరాడేది కానీ దాంట్లోనే మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మా ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కటి తెలుసు కడపలో ఏం జరిగింది. అదే పుత్తా చైతన్య రెడ్డి గారికి కానీ తెలుసు. ఎందుకంటే ఆయన కానీ స్లమ్ ఏరియాస్ వచ్చాయి, ఇందిరానగర్ ఆపక కానీ అనేక ఇంతకుముందు గతంలో కానీ ఆ ప్రాంతంలో ఎక్కడే కానీ డెవలప్మెంట్ అనేది తక్కువ శాతం జరిగింది, అవినీతి అనేది ఎక్కువ జరిగింది. ఆయన కానీ ఎడ్యుకేషన్ పుత్తా చైతన్య రెడ్డి గారు బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయన పైన కడపకు అవగాహన ఉంది. ఇటువంటి ఎమ్మెల్యేలు రావడము కడప కార్పొరేషన్ భవిష్యత్తులో ఒక రెండు మూడేళ్లలో మారిపోతుంది. అందుకే నేను చెప్తున్నా, నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు, మీరు అంటారు కార్పొరేటర్లు చాలా మంది మేము నోరు ఇప్పినామని, మీరు మిమ్మల్ని గెలిపించింది ప్రజలు. మీరు మిమ్మల్ని ప్రజలు గెలిపిస్తే మీరు చేసిన పని ఏంటి? చెర్లోపల్లె లేఅవుట్లలో, వైఎస్ఆర్ కాలనీ లేఅవుట్లలో ఎక్కడైతే లేఅవుట్లు ఉన్నాయో ఎంఆర్ఓ గతంలోనే ఎంఆర్ఓ పట్టుకొని యాభై వేలు, ఇరవై వేలు, లక్ష, ఐదు లక్షలకు ఫ్లాట్లు అమ్ముకున్నారు. నేను కార్పొరేషన్లో ఉండే కార్పొరేటర్ ఇప్పుడేం చెప్తున్నా, గతంలోనే విపరీతమైన పనులు జరిగినప్పుడు మీరు నోరు మూసుకున్నారు, బోర్డు పన్ను వేసుకున్నప్పుడు మీరు నోరు మూసుకున్నారు. గతంలో ఈ ట్రేడ్ లైసెన్స్ పెడుతూ వాలంటీర్లు రౌడీజం చేసుకున్నప్పుడు గవర్నర్ ఉన్నారు. మిమ్మల్ని ఈ నలభై తొమ్మిది మందిని ఖచ్చితంగా నెక్స్ట్ ఒక్క కార్పొరేటర్ కానీ మీరు గెలిచారు. మీరు ఇప్పటికైనా ప్రజల పక్షాన పోరాడాలనుకుంటే మీ వైసీపీ నాయకులు ఏమేమి తప్పులు చేశారో మీరు మాట్లాడండి, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మా ఒప్పుకోండి మా వైసీపీ ప్రభుత్వంలో తప్పులు జరిగినాయి, మాధవిరెడ్డి గారు వస్తున్నారు, నిలదీస్తున్నారు, ఆమె అంటారు ఎమ్మెల్యే అని పొగడండి. ఎందుకంటే చేసే వస్తువు చైతన్య రెడ్డి గారు వచ్చారు, ఏమో అటువంటి యువ నాయకులు వచ్చారు, మేము కానీ సహకరిస్తాము మేము అని చెప్పి చెప్పండి. కానీ ఒకటే ఒకటి మీరు అటువంటి ఎక్కడ మాట్లాడడం లేదు. మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. కానీ పాకా సురేష్ కానీ మక్బూల్ కానీ ప్రజల పక్షాన చాలా ఏళ్ళ నుంచి పోరాడు, వాళ్ళ పార్టీలు పక్కన పెడితే కూడా వాళ్ళైతే ప్రతి ప్రతిసారి పోరాడుతున్నారు. నేను అటువంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడడంలే. ఎవరైతే మిమ్మల్ని ప్రజలు గెలిపించారో, ఎందుకు గెలిపించారు కార్పొరేటర్లుగా? మీరు పది మందికి సాయం చేయాలా, మీ వార్డుల్లో కార్పొరేషన్ చేయాలని. మీరు ప్రజల నుంచి గెలిచిన కార్పొరేటర్లే కాదు, దౌర్జన్యంగా పోలీస్ అధికారులు ఎవరైతే మిమ్మల్ని దౌర్జన్యంగా ఇనామినేషన్ చేసి గెలిపించారో అందుకు తొందరలో కార్పొరేషన్ ఎలక్షన్లు జరుగుతాయి. ఆ చాలామంది అయితే ఇంకోటి ఒక పది ఎనిమిది మంది మైనార్టీ రిజర్వేషన్లో ఎక్కడే కానీ బీసీలకు రిజర్వేషన్ లేదు. ఆ రిజర్వేషన్లో చాలామంది ఎడ్యుకేషన్ లేదు. ఎడ్యుకేషన్ లేకుండా మీరు కార్పొరేటర్లు అయినారు. అందుకు మీకు ఎడ్యుకేషన్ లేదు కాబట్టి మీరు ప్రశ్నించలేకపోతున్నారు. జనరల్ ఫండ్ ఏంది, సిఎంఎస్ నిధులు ఏంది, ఏ స్కీమ్లో ఫండ్స్ వచ్చినాయి అని చెప్పి మీరు తెలుసుకొని మాట్లాడింటే కనుక కమిషనర్ గారితో కడప నియోజకవర్గంలో చాలా వరకు ఈ ప్రజల డబ్బు అనేది పోకుండా ఉండేది. మీరు అందరూ మాట్లాడకపోవడం వలన ప్రజలు నష్టపోయినాము. మీ కార్పొరేటర్కి వచ్చిన సమస్య ఏం లేదు, మున్సిపల్ కమిషన్కి వచ్చింది ఏం లేదు, డిప్యూటీ సీఎం పోయింది ఏం లేదు, మేయర్ సురేష్ బాబు గారు పోయిందేమో. ప్రజల డబ్బు పన్నుల రూపంలో మాలాంటి వ్యక్తులము పన్నుల రూపంలో కట్టడము, దానివల్ల ప్రజలకు ఇబ్బంది జరిగిందని మీకేం మీకైతే జీతాలు తీసుకుంటున్నారు, మీరు లక్షణంగా ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి, ఇది ప్రజాస్వామ్య దేశము. మీరు కానీ మీ ముఖ్యమంత్రి పూర్తిగా కనుమరుగైనారు. నెక్స్ట్ మీ కార్పొరేటర్లు నలభై తొమ్మిది మంది కనుమరుగు రాకుండా ప్రజల కోసం పోరాడండి. ప్రజా సమస్యలపైన మీ వార్డుల్లో కాలువలు వానలు వస్తే మునిగిపోతాయి, ఎక్కడెక్కడ నీళ్లు మూడు రోజులకు ఒకసారి నీళ్లు వదిలినారు. మహిళలు పాపం రాత్రి పన్నెండు ఒంటి గంటకు మూడు గంటలకు. ఎందుకంటే గతంలో ఆమదుల్లా గారు ఉన్నప్పుడు కానీ మున్సిపల్ చైర్మన్గా, గతంలో హరేంద్రనాథ్ గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ ఎవరైనా మోటార్లు చెడిపోతే ఇమ్మీడియట్గా అక్కడికి పోయి స్పందించి స్పేర్ మోటార్స్ పెట్టుకున్నారు. కానీ మీరు మోటార్లు రిపేర్ల పేర్లతో కానీ కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. కార్పొరేషన్లో గుర్తు పెట్టుకోండి, చాలా వరకు ఇప్పటికే ఎంప్లాయీస్ ఉన్నారు చాలామంది అవినీతి చేసిన వాళ్ళు, మీకు తెలుసు. టౌన్ ప్లానింగ్ సెక్షన్లో కానీ, రెవెన్యూ సెక్షన్లో కానీ అన్ని సెక్షన్లో టోటల్ అవినీతి జరిగింది. ఎందుకంటే సచివాలయ సిబ్బందిలో కానీ పింఛన్ రావాలన్నా కానీ రెండు వేలు మూడు వేలు తీసుకొని వాలంటీర్లు అయితే ఎంత ఘోరంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్ కానీ ఐదు వేలు ఆరు వేలు తీసుకొని చాలామంది పింఛన్లు ఇచ్చారు. ఎవరన్నా రెండు వేల ఐదు మూడు వేలు పింఛన్ ఇస్తే వాళ్ళకని ముసలి పామాలు తెలియదు, మేము వాళ్ళ ఇంటి వరకు వచ్చి పింఛన్ ఇస్తాను కాబట్టి ఐదు వేలు వెయ్యి అని చెప్పి గతంలో వాలంటీర్ వ్యవస్థ దగ్గర పూర్తిగా మీరు ప్రజల దగ్గర నుంచి వసూలు చేశారు. అందుకు ఇటువంటివి ఉండవు. ఈసారి సచివాలయ సిబ్బందిని కానీ పూర్తిగా మారుస్తారు. సచివాలయ ఇప్పుడు సచివాలయ సిబ్బంది ద్వారానే ప్రభుత్వం పనిచేయించదు. ఖచ్చితంగా నిజాయితీ అధికారులే రాబోయే కాలంలో ఒక ఐదు ఆరు నెలల్లో పూర్తిగా, ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయడం లేదని చెప్పి అధికారులు మంచి అధికారులు ఉంటే కదా పెట్టుకుంటారు, ఎవరైతే అవినీతి అధికారులు ఉంటే వాళ్ళని తప్పిస్తారు అని చెప్పి నేను ఖచ్చితంగా ఈ కడప వాయిస్ ఛానల్లో తెలియజేసుకుంటున్నాను.